ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై ఆదికాండము 15వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. ఆదికాండము 15వ అధ్యాయము మొదటి నుంచి 6 వచనాలు. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రాహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీ కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమిచ్చితినేమి? నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే. దమస్కు ఎలీయెజెరే నా ఇంటి ఆస్తికర్తయగును గదా.
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనుక నా పరివారములలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా,
యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను.
మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానం అలాగునవునని చెప్పెను.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
6వ వచనాన్ని మరోసారి అందరం కలిసి చదువుకుందాము. అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. ప్రార్థించడం అంటే మనం ప్రభువుతో మాట్లాడడం, వాక్యము చదవడం లేదా వినడం, ధ్యానించడం అంటే ప్రభువు మనతో మాట్లాడడం అని అర్థం.
మనం ప్రార్థించడానికి ముందుగా ఆయన మాట లేదా ఆయన స్వరాన్ని మనం వినగలిగే వారంగా ఉండాలి. అందుకే ధర్మశాస్త్రము వినకుండా చెవి తొలగించుకొను వాని ప్రార్థన హేయము అన్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడో గ్రహించకుండా, వినకుండా మనం ప్రార్థించి సత్ఫలితాలను ఎన్నటికీ పొందలేము. అందుకే మొదట ప్రభు యొక్క మాటకు మన చెవి యొగ్గాలి. దాని ప్రకారంగా మనము ఆయనకు తిరిగి ప్రత్యుత్తరం లేదంటే జవాబు ప్రార్థనగా ఆయనకు చెల్లించాల్సినటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి అది కుటుంబ ప్రార్థనైనా, వ్యక్తిగత ప్రార్థనైనా, సంఘ ప్రార్థనైనా మనం వాక్యాన్ని తప్పనిసరిగా విని మనస్కరించేటువంటి వారంగా ఉండాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. ఈ ఆదికాండం 15వ అధ్యాయం 6వ వచనంలో మనకి ఏం తెలియజేస్తున్నాడు దేవుడంటే, అతడు యెహోవాను నమ్మెను అన్నాడు. ఆయన అది అతనికి నీతిగా ఎంచెను అంటున్నాడు. మొట్టమొదట అబ్రాహాముకు దేవుడు అంత సమీపంగా ఉండడానికి కారణం ఏమిటి అంటే, అబ్రాహాము భక్తి మాత్రమే కాదు, లేదా కల్దీల మెసొపొటేమియా ఊరనేటువంటి ప్రాంతములోంచి దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు తగిన విధేయత చూపినంత మాత్రానే కాదు, అబ్రహాము యొక్క నమ్మకమైన తత్వాన్ని బట్టి, నమ్మకత్వాన్ని బట్టి, యెహోవాను నమ్మిన విషయాన్ని బట్టి అబ్రాహాముకు దేవుడు తోడై ఉన్నాడు. అంతేకాదు, అబ్రహామును నిర్దోషిగా ఎంచాడు. అది అతనికి, లేదా ఆయన అది అతనికి నీతిగా ఎంచెను అన్నాడు. అబ్రహాము మనందరి వలనే కూడా పాప స్వభావంతో ఉన్నవాడే. నీతి న్యాయాలు దేవుని స్వభావం, నిర్దోషత్వం దేవుడిస్తేనే వస్తుందని అబ్రహాము గుర్తించి దేవుణ్ణి నమ్మితే చాలు, ఆయన వాగ్దానాలను నమ్మితే చాలు, నేను నిర్దోషినవుతాను, నీతిమంతుడనవుతానని గ్రహించాడు. అందుకే అతడు యెహోవాను నమ్మేను అన్నాడు. పాత నిబంధనలోనే కాదు, కొత్త నిబంధనలో ఉన్న 3 పుస్తకాలలో కూడా అబ్రాహాము లేదా ఇదే మాట పదే పదే ప్రస్తావనకు తీసుకురాబడింది. రోమీయులకు రాసిన పత్రికలో దేవుడు అబ్రాహాము గురించి మాట్లాడేటప్పుడు ఈ మాట మాట్లాడాడు. గలతీ పత్రికలో మాట్లాడాడు. అలాగే యాకోబు పత్రికలో మాట్లాడేటప్పుడు కూడా అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్నాడు. ఈనాడు మనం ప్రాథమికమైన సామాన్యమైన విశ్వాసం మొదట దేవునిపై ఉంచుతున్నామా? ఆయనే మన రక్షకుడని, మనం పాపంలో పుట్టి పాపపు ఇష్టమైన క్రియల చేత జీవిస్తూ అశాంతినే కాదు, చనిపోయిన తర్వాత పాపము వలన వచ్చు జీతమైన మరణానికి, నిత్య నరకాగ్నిగుండానికి పాత్రులమై ఉన్నామని గుర్తిస్తున్నామా? మనంతట మనం మన మంచి పనులను బట్టి, సత్కార్యాలను బట్టి ఆ నరక శిక్ష తప్పించుకోలేము. దేవుణ్ణి నమ్మితే, ఆయన వాగ్దానాలను నమ్మితే దేవుడు మనల్ని నీతిమంతులుగాను నిర్దోషులుగాను చేస్తాడు. అందుకన్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని అందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అన్నాడు. సువార్త సత్యాన్ని, ప్రభైన దేవుణ్ణి మనం విశ్వసించకుండా ఏమని ప్రార్థన చేస్తాం? ఆ ప్రార్థన ఫలిస్తుందా? దేవుడు పాపుల మనవి వినడని ఎరుగుదుము అన్నాడు. కానీ పాపులు తమ పాపం విషయంలో పశ్చాత్తాపడితే వారి మొర వింటాడు. పాపిని అని గ్రహించి శిలువలో ప్రభు చేసిన కార్యాన్ని బట్టి ఆయన అంగీకరిస్తే ఆ పాపిని దేవుడు నీతిమంతునిగా, నిర్దోషిగా తీరుస్తాడు. ఆ ప్రాథమికమైన విశ్వాసం మొదట మనలోకి రావాలి. సౌలులోకి వచ్చింది, అబ్రాహాములోకి వచ్చింది, సిలువ వేయబడిన ఇద్దరు దొంగలలో ఒక దొంగలోకి వచ్చింది. వారు అప్పటికప్పుడు దేవుణ్ణి నమ్మి నిర్దోషులుగా తీర్చబడ్డారు, దేవుని రాజ్యంలోకి చేర్చబడ్డారు. అయితే రక్షించబడి దేవుని బిడలమైన మనము ఇంకా మన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
దేవుడు పాపుల మనవి వినడని ఎరుగుదుము అన్న తర్వాత ఆయన ఏమన్నాడంటే, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరుగనుద్దేశించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించునని ఎరుగుదుము అన్నాడు. ఇది యోహాను సువార్తలో ఉంటుంది. గుడ్డివాడి కన్నులు తెరచేసిన తర్వాత గుడ్డివాడు పరిసయ్యులకి ఈ మాట చెప్తాడు. అసలు గుడ్డివాడిని నేనా మీరా? మీరు ఆయన్ని చూస్తున్నారు కానీ ఆయన కార్యాలను చూస్తున్నారు, ఆయన నమ్మలేకపోతున్నారు. నేను చూడకనే ఆయన నాకు చేసిన కార్యాన్ని బట్టి నేను ఆయన నమ్మాను. ఆయన దైవ చిత్త ప్రకారంగా చేస్తున్నాడు. ఆ దైవ చిత్త ప్రకారంగా చేసే ప్రతి ఒక్కరి మనవి ఆయన వింటాడు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు దేవుని బిడలముగా రక్షించబడిన మనం దేవుని స్వరం విని ఆయన చిత్తానుసారంగా అడిగితే సంఘ ప్రార్థనలే కాదు, వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు అన్నీ కూడా ఆయన ఆలకించి గొప్ప ప్రతిఫలాన్ని, దీవెనను మనకు కలగజేస్తాడు. మనకున్న ధైర్యమే అది. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయానికి రండి. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చదవండి.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా
ఆయన చిత్తానుసారముగా
ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను
మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే.
ఆయన మన మనవి ఆలకించును అనునదియే. ఎంత ధైర్యం! కాబట్టి దేవుని పిల్లలు ధైర్యంగా విజ్ఞాపన చేస్తారు. ఎందుకంటే నేను ఆయన చిత్తానుసారంగా అడుగుతున్నాను కదా, అప్పుడు ఆయన ఎందుకు కాదంటాడు? ఇంకా 15వ వచనంలో అన్నాడు, మనమేమి అడిగినను
మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని
ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల
మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి
మనం ఆయనను వేడుకొనినవి
మనకు కలిగినవని ఎరుగుదుము.
మనకు కలిగినవని ఎరుగుదుము అన్నాడు. ఇదే ప్రార్థన యొక్క లేదా ప్రతిఫలమిచ్చు ప్రార్థన యొక్క గొప్ప రహస్యం. దేవుణ్ణి నమ్మడం, ఆయన చిత్తానుసారంగా ప్రార్థించడం.
అప్పుడు ఆయనే మనకు ప్రతిఫలం ఇస్తాడు, మనల్ని నిర్దోషులుగా ఎంచుతాడు. మన భక్తిని బట్టి కాదు, లేదా ఆయన ఇచ్చిన పిలుపుని బట్టి మనం విధేయత చూపించిన కారణాన్ని బట్టి కాదు. ఒకవేళ ఏమాత్రమైన కొంచెం దాని గురించి ఉన్నా మనలో ఆయన ఎడల ఉన్న నమ్మకమే ప్రాధాన్యమైన స్థానాన్ని చూపిస్తుంది. అందుకే అబ్రహాము అంతగా ఫలింపు ప్రార్థనలను తన జీవితంలో కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే అబ్రహాము ఆయనపై నమ్మిక ఉంచాడో అప్పుడు అబ్రహాము దేవునిని దర్శించడం కాదు, దేవుడే ప్రతి దినము అబ్రహామును దర్శించడం మొదలుపెట్టాడు. 15వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఇవి జరిగిన తరువాత
ఇవి జరిగిన తర్వాత
యెహోవా వాక్యము
యెహోవా వాక్యము
అబ్రామునకు దర్శనమందు వచ్చి
అబ్రహామునకు దర్శనమందు వచ్చి.
అబ్రాము
అబ్రహాము దేవుణ్ణి దర్శించలేదు, దేవుడే అబ్రహామును దర్శిస్తా ఉన్నాడు.
దర్శనమందు వచ్చి.
సాధారణంగా అన్ని జనులు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వారు ఇప్పుడే దర్శనమైందండి అంటారు. దర్శనం కావడానికి ఎంత సమయం పడుతుంది అని అడుగుతారు. వాళ్ళ బంధువులు ఏందో ఎవరైనా ఫోన్ చేసినా మాట్లాడినా ఇంకా దర్శనం అవ్వలేదనో, లేదా ఇదిగో దర్శనం చేసుకోబోతున్నాననో, ఇక కొద్ది సమయంలో దర్శనం అవుతుందనే ప్రత్యుత్తరం ఇస్తారు. మనిషి దేవుణ్ణి దర్శించడం కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయనే మానవుణ్ణి దర్శిస్తా ఉన్నాడు. అది మనం ఎరిగితే ఎంతో ధన్యులమవుతాం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను రాళ్లతో కొట్టి చంపుదానా, ప్రభువు నిన్ను దర్శించిన కాలం నీవు ఎరగకుంటివి. ఇప్పుడు శత్రువు నీ చుట్టూ ముట్టడి కట్టి గట్టి ఆ కట్టడి వేసి నీలోనున్న పిల్లలను నేల కలిపే దినము రాబోతుందని యెరూషలేమును దేవుడు హెచ్చరిక చేస్తూ వచ్చాడు. దేవుని ప్రజలను దేవుడు దర్శిస్తాడు. ఆయన దర్శించినప్పుడు ఆ స్వరం విని మనం లోబడాలి. ఆయన హెచ్చరికలను మనస్కరించేటువంటి వారంగా ఉండాలి. అబ్రహాము యొక్క జీవితంలో పలు పర్యాయాలు దేవుడే అబ్రహామును దర్శిస్తూ వచ్చాడు. దర్శన కాలమందు భక్తి గలవారు ప్రార్థన చేయుదురు అని దేవుడి యొక్క వాక్యంలో రాయబడి ఉంది.
ఈ 15వ అధ్యాయంలో దర్శనం అనే మాట మొట్టమొదటిసారి ఉపయోగించబడింది. పాత నిబంధనలో దాదాపు, బైబిల్ అంతటిలో దాదాపు 100 సార్లు దర్శనం అనే పదం ఇంచుమించుగా మనకు కనబడుతూ వస్తూ ఉంది. మొట్టమొదటిసారిగా ఇక్కడ దర్శనం అనే మాట ప్రస్తావించబడింది. దర్శనము దేవుడు తన సంకల్పాన్ని తన ప్రజలకు తెలియజేయడానికి ఉపయోగించుకునేటువంటి వాడిగా ఉన్నాడు. కొందరికి వారి అవసరతను బట్టి కలల ద్వారా దేవుడు మాట్లాడతారు, స్వప్నముల ద్వారా. అది దర్శనమే. యోసేపును నడిపించడానికి, అంటే మరియ భర్త అయిన యోసేపును నడిపించడానికి కల ద్వారా దేవుడు దర్శిస్తూ స్వప్నము ద్వారా చెప్పబడిన మాటలను యోసేపు నిశ్చయం చేసుకొని దానికి అనుగుణంగా నడుస్తూ వచ్చాడు. నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము అని దూత అతనితో చెప్పాడు. కల ద్వారా చెప్పాడు. అది దేవుడి చిత్తమని గ్రహించి మరియను చేర్చుకున్నాడు. తర్వాత బేత్లెహేముకు తీసుకొచ్చారు, ఐగుప్తుకు వెళ్ళమన్నాడు, మళ్ళీ తిరిగి రమ్మన్నాడు. ఆ తర్వాత వేరే నజరేతు, గలిలయలోని నజరేతుకు వెళ్ళమన్నాడు. 4 కలలు వచ్చాయి. ఆ 4 కలల ద్వారా కూడా దేవుడు యోసేపును తన చిత్త ప్రకారం నడిపిస్తూ వచ్చాడు. యోసేపు కూడా దేవుని దర్శనాన్ని సరిగా వివేచించి గుర్తించి ఎరిగి వెళ్ళాడు. దేవుణ్ణి నమ్మిన వారిని ఎప్పుడూ దేవుడు విడిచిపెట్టడు, తన దర్శనాన్ని ఇస్తాడు. దర్శనంలో రెండవ భాగం ఏంటంటే, మానవులు స్వప్నమందే కాదు, వారు పరవశులై ఉన్నప్పుడు, దేవుని వశమై మెలకువగా ఉన్నప్పుడు కూడా దేవుడు దర్శిస్తూ ఉంటాడు. అది చాలా స్వల్పకాలంగా ఉంటుంది. ఆయన అననీయను దర్శించాడు. పేతురు మిద్దె మీద ప్రార్థనలో ఉన్నప్పుడు ఆయనకు ఒక దర్శనం వచ్చింది. ఆయన నిద్రపోలేదు, కల కాదు, కళ్ళ ఎదుట సాంకేతిక సూచనలు కలిగిన ఒక 4 అంచుల దుప్పటి ఒకటి దిగి ఆయనకు స్వరం వినబడింది. దేవుడు ఏదో సంగతి తనతో మాట్లాడుతున్నాడని పేతురు ఆ దర్శనాన్ని గ్రహించగలిగిన వాడిగా ఉన్నాడు. అటు దేవుడిచ్చే దర్శనాలు ఆయన వశులైనప్పుడు ఆయన సంకల్పాలు నెరవేర్చడానికి అనుగ్రహిస్తూ వస్తాడు. ఇప్పటి రోజుల్లో చాలామంది డబ్బు కొరకో, స్వార్థం కొరకో, పేరు కొరకో, లేదా సాతాను భ్రమపరచడం వలననో తప్పుడు దర్శనాలను చెప్తా ఉన్నారు.
అయితే ఒక వ్యక్తిని దేవుడు దర్శించడానికి వేరే వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. మన అవసరతను బట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఉంటే ఆయన మనలను దర్శించి మనకు అవసరమైన తన సంకల్పాన్ని చెప్తా ఉంటాడు. ఇక్కడ అబ్రాహామును దేవుడు ఎందుకు దర్శించాడంటే, అబ్రాహాము భయపడతా ఉన్నాడు, రెండవదిగా ఎంతో నిరాశలో ఉన్నాడు. దేవుడు మాట ఇచ్చాడు కానీ నెరవేర్పుకు అవసరమైన సూచనాధారాలు ఏమీ లేవు. నిరీక్షణ కలిగి ఉందామంటే ఏ ఆధారము కనబడడం లేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి నమ్ముతున్నాడు. అప్పుడు దేవుడు అతనికి దర్శనమందు తన వాక్యాన్ని పంపించి, అబ్రాహామా, అబ్రాహామా, భయపడకుము, నేను నీకు కేడేము అన్నాడు. నీ బహుమానం అత్యధికమగునని చెప్పాను అన్నాడు. అబ్రాహాము భయకంపిత పరిస్థితులు, నిరాశ పరిస్థితుల్లో దేవుడు దర్శించి అబ్రాహామును ఎంతో బలపరిచాడు. దాన్ని అబ్రాహాము గుర్తించిన వాడై దేవుని నామాన్ని మహిమపరిచినట్లుగా మరింత విశ్వాసంలోకి బలపడుతూ వచ్చాడు. కేడమంటే యుద్ధాయుధం. అబ్రాహామును శత్రువు తాకాలంటే అడ్డుగా ఉన్న దేవుణ్ణి తాకి వెళ్ళాలి. అది ఎవరి తరం అవుతుంది? అందుకని అబ్రాహాము, నేనే నీకు కేడమై ఉన్నాను, నువ్వు భయపడకుము అని చెప్తూ వచ్చాడు. నీ బహుమానం అత్యధికమగుతుంది, నువ్వు గొప్ప ప్రతిఫలాన్ని దీవెనను పొందుతావని అతని నిరాశను, అబ్రాహాము యొక్క భయాన్ని దేవుడు తొలగిస్తున్నాడు. అబ్రాహాము అంటున్నాడు, ప్రభువైన యెహోవా, నువ్వు నాకేమి ఇచ్చిననేమి,
నాకేమి, నేను సంతానము లేని వాడనై
నేను సంతానము లేని వాడను అవుతున్నాను.
దమస్కు ఎలియేజరే నా ఇంటి
దమస్కు ఎలియేజరే నా ఇంటికి అనాస్తికి కర్తయగునుగా, నాకు వారసుడగును కదా అంటున్నాడు.
ఆస్తికర్త యగును కదా. మరియు అబ్రాము
అయితే నేను నీకు మాట ఇచ్చాను, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవు వాడే నీకు
నీకు వారసు
వారసుడగునని చెప్పాను అన్నాడు. ఈ భయము, నిరాశ అబ్రాహామును ఎంతో డిప్రెషన్లోకి, కృంగుదలలోకి తీసుకెళ్తా ఉంది. కానీ దేవుడు దర్శించి ఆయన బలపరుస్తూ ఆయన నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు. మొట్టమొదట ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన దయగల దర్శనం మనకు కనబడుతుంది. ఆ దైవ చిత్తానుసారమైన దర్శనాన్ని గ్రహించి మనం బలం పొందాలి. ఇక్కడ అబ్రహాము ప్రభువుని ఏమన్నాడంటే, ప్రభువైన యెహోవా.
అబ్రాహాము ఆయనను ఎలా తన హృదయంలో ప్రతిష్ఠించుకున్నాడంటే, హెబ్రీ భాషలో మూలాంతరమున ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే అదోనై అన్నమాట. అదోనై అనే మాటకు అర్థం ఏంటంటే అన్నిటికీ ప్రభువు నీవే, పరిపాలకుడవు, గొప్ప ప్రభువు నీవే అని, ఇక ఆయనను మించిన వారు లేరని ఆయన హృదయంలో ఆయనను ప్రతిష్ఠించుకొని పిలుస్తా ఉన్నాడు. అదోనై, అన్నిటికీ కర్తవు నీవే అన్నట్టుగా ఆయనను భావిస్తా ఉన్నాడు. ఆ పరిపాలకుని చేతిలో నేనున్నానని అప్పగించుకుంటున్నాడు అబ్రహాము. కాబట్టి మనం కూడా ప్రభువును అన్నిటికీ ప్రభువు అని మనం నమ్మాలి. ఆయన ప్రభువుల ప్రభువు, రాజుల రాజు, ఆయనే ప్రభువు. గ్రీకు భాషలో కురియోస్ అనే పదాన్ని పాత నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి మాత్రమే వాడారు. అదోనై అన్నా కురియోస్ అన్నా అన్నిటికీ ప్రభువు నీవే, పరిపాలకుడవు నీవే అన్న అర్థాన్ని ఇస్తా ఉంది. కాబట్టి ప్రభువుకు సమస్తము సాధ్యమని గుర్తించి ఆయనే అన్ని జరిగించగలడని ఆ ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని, గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని అబ్రహాము గుర్తించగలిగి ఆయనకు అప్పగించుకున్నాడు. అప్పుడు అబ్రహాము జీవితంలో దేవుడు ఘనకార్యాలను జరిగిస్తూ వచ్చాడు. అబ్రహాము ప్రార్థనలన్నీ సఫలపరిచాడు. అబ్రహాము ఎదుట ఎవ్వరూ నిలవలేకపోయారు. అబ్రహామునకు సహాయమై ప్రతి నిరాశ భయాల నుంచి విడుదల చేస్తూ ఆయన యాత్రంతట్లో తోడుండి నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు సంఘ ప్రార్థనలో మనం దేవుణ్ణి నమ్మి ఆ నమ్మకత్వాన్ని బట్టి నిర్దోషులమవుతా ఉన్నామా? ఆయన దర్శించినప్పుడు ఆయన చిత్తానుసారంగా నడవడానికి తీర్మానించుకుంటున్నామా? లేక ఆయన దర్శనాన్ని తొలగద్రోస్తున్నామా? ఆయన దర్శనాన్ని ఇశ్రాయేలీలు విసర్జించారు. అందులో కొందరు మాత్రమే ఆయన దర్శనానికి లోబడ్డారు. ఆయన దర్శించినప్పుడు చెప్పిన విషయాలకు లోబడి దేవుని మాటను అనుసరించి నడిచి ధన్యులయ్యారు. ఆయనే అదోనై, ఆయనే ప్రభువు అని అన్నిటినీ చక్కగా సమర్థవంతంగా నిర్వర్తించగల దేవుడని గుర్తించారు. అందువల్ల వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగాయి. ఈనాడు మనం కూడా అబ్రాహాము వలె ఇలాంటి కృపను అపేక్షిద్దాం. ప్రభా, నాకు నువ్వు అదోనై అనే ప్రభువుగా ఉండు. నీ దర్శనములో నేను సరి చేసుకోవాల్సినవి, నీ చిత్తమేదో తెలుసుకొని నడుచుకోవాల్సిన విషయాలలో నాకును గ్రహింపుకు కృపను అనుగ్రహించని అడుగుదాం.
ఆయన నమ్ముదాము, మనం నిర్దోషులమై నీతిమంతులమై సంతోషిద్దాం. దేవుడి తలంపులను దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.